నమస్కారం. ప్రేక్షకులందరికీ అక్షయ తృతీయ పర్వదిన శుభాకాంక్షలు. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ పర్వదినంగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అక్షయ తృతీయకున్నటువంటి ప్రాధాన్యత గురించి పౌరాణిక గ్రంథాల్లో ఏం చెప్పారంటే, అక్షయ తృతీయ రోజు తిథి వార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం లేకుండా, దుర్ముహూర్తము, రాహుకాలము, వర్జ్యము, యమగండము వీటితో సంబంధం లేకుండా ఏ సమయంలోనైనా సరే ఏ చిన్న దానం చేసినా అది అనంతమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. చిన్న జపం చేసినా, చిన్న పూజ చేసినా, ఒక స్తోత్రాన్ని పఠించినా, ఒక మంత్రాన్ని స్మరణ చేసినా అది కొన్ని వేల రెట్లు విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కృతయుగం ప్రారంభమైన రోజు అక్షయ తృతీయ. అందుకే అక్షయమైనటువంటి అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు కలగాలంటే జపం కానీ, స్తోత్రపారాయణ కానీ, పూజ కానీ, నామస్మరణ కానీ ఏదైనా చేసుకోండి. ఈరోజు ఇచ్చేటటువంటి దానం కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దానాలలో కూడా అక్షయ తృతీయ రోజు ఎలాంటి దానాలు ఇస్తే సమస్త శుభాలు చేకూరతాయో ధర్మశాస్త్ర గ్రంథాలలో చెప్పారు. అక్షయ తృతీయ రోజు నీటి కుండ దానం ఇవ్వటం ద్వారా జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే బెల్లపు పానకం దానం ఇవ్వటం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే స్వయం పాకం దానం ఇస్తే చాలా మంచిది. అన్నదానం చేస్తే మంచిది. దీనివల్ల కూడా సమస్త శుభాలు చేకూరతాయి. గొడుగు దానం ఇవ్వటం ద్వారా ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆదిభౌతిక అనే మూడు రకాలైన తాపాల వల్ల వచ్చేటటువంటి అన్ని రకాలైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అక్షయ తృతీయ సందర్భంగా మామిడి పండ్లు దానం ఇచ్చినా, విసనకర్ర దానం ఇచ్చినా, లడ్డూలు దానం ఇచ్చినా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. ఇలా అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవాలి. మహిళామణులైతే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రము ఉంచి తాంబూల దానం ఇచ్చినట్లయితే దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. జన్మ జన్మలకు దీర్ఘ సుమంగళి తత్వం ఉండాలంటే మహిళలు అక్షయ తృతీయ రోజు తాంబూల దానం ఇవ్వాలి. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా ఎవరైనా సరే లక్ష్మీ కుబేర పూజ చేసినట్లయితే ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. ఈ లక్ష్మీ కుబేర పూజ ఎలా చేయాలంటే, ప్రధానంగా ఇంట్లో పూజ గదిలో పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ చిత్రపటం దగ్గర ఒక చిన్న పళ్ళెం ఉంచి కొన్ని రూపాయి నాణాలు ఆ పళ్ళెంలో ఉంచాలి. ఆ తర్వాత పీట మీద ఒక అరిటాకు ఏర్పాటు చేసుకొని ఆ అరిటాకు మీద కొన్ని నవధాన్యాలు పోసి దాని మీద ఒక కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశం పక్కనే తమలపాకు మీద పసుపు గణపతిని ఏర్పాటు చేసి హరిద్రా గణపతికి షోడశనామాలతో పూజ చేయాలి. కలశం పక్కనే తమలపాకులో పసుపు ముద్దుంచి ఆ హరిద్రా గణపతికి షోడశనామాలు చెప్తూ అక్షింతలతో పూజ చేయాలి. ఆ తర్వాత రకరకాలైనటువంటి పసుపచ్చటి పుష్పాలతో లక్ష్మీ కుబేర చిత్రపటానికి పూజ చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. చదివిన తర్వాత పండ్లు నైవేద్యం పెట్టాలి. ఆ పండ్లు ముత్తైదువులకి తాంబూలంలో ఉంచి ఇవ్వాలి. కనీసం నలుగురు ముత్తైదువులకి ఆ పండ్లు తాంబూలంలో ఉంచిస్తే లక్ష్మీ కుబేర పూజ పూర్తవుతుంది. ఎవరైతే అక్షయ తృతీయ సందర్భంగా ఈ మంత్రం చదువుతూ లక్ష్మీ కుబేర పూజ చేస్తారో వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహము, కుబేరుడి అనుగ్రహము సంవత్సరం మొత్తం కూడా ఉంటాయి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా ఎవరైనా సరే గృహంలో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అక్షయ పాత్ర అంటే కుండను ప్రత్యేకమైన విధి విధానాలతో గృహంలో ఏర్పాటు చేసుకోవాలి. పసుపులో కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజు వాటరు వీటన్నిటినీ కలిపి ఆ పసుపు ఒక కుండకి మొత్తం రాయాలి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో కూడా కర్పూరము, పచ్చకర్పూరము, జవ్వాది, రోజు వాటరు కలిపి ఆ తడి కుంకుమతో కుండ మీద శ్రీమనే అక్షరం రాయాలి. ఆ తర్వాత ఆ కుండలో పసుపు, కుంకుమ, కర్పూరం పొడి వేసి రాళ్ల ఉప్పు పోయాలి. అలా చేస్తే ఈ కుండ అక్షయ పాత్ర అవుతుంది. అలా ఏర్పాటు చేసినటువంటి కుండను పూజా మందిరంలో ఉంచి దానిలో కొద్దిగా ధనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మళ్ళీ మంగళవారం వరకు ఆ ధనం అలాగే ఉండేలా చూసుకోవాలి. మంగళవారం రోజు ఆ ధనం తీసి దాచిపెట్టుకోవాలి. అలా చేస్తే మీ ధనం అనేటటువంటిది రెట్టింపు అవుతుంది. లక్ష్మీ కుబేర్ల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కుండను ప్రత్యేకమైన విధి విధానాలతో రాళ్ల ఉప్పుతో నింపి అక్షయ తృతీయ సందర్భంగా దాన్ని అక్షయ పాత్రలాగా మార్చుకొని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. అందులో ధనాన్ని దాచిపెట్టి మంగళవారం రోజు తీసి ఆ ధనాన్ని మీరు ఎక్కడైనా బీరువాలో దాచిపెట్టుకోవచ్చు. ఇలా చేయటం ద్వారా సంపద నిలబడుతుంది. అక్షయ తృతీయ సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా నరసింహస్వామి వారి విగ్రహం ఇంట్లో ఉన్నట్లయితే ఆ విగ్రహానికి కొబ్బరి నీళ్లతో, ఆవు పాలతో అభిషేకం చేయటం ద్వారా, పురుష సూక్తాన్ని పఠించటం లేదా శ్రవణం చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా అక్షయ తృతీయ అంటేనే దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. అయితే చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారాన్ని ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజు కొనాలన్న నియమమేమీ లేదు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం కంటే కొద్దిగా అయినా సరే సువర్ణం, బంగారం ఎవరికైనా దానం ఇస్తే దానివల్ల జన్మ జన్మల దోషాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర పూజ సందర్భంగా లక్ష్మీ కుబేర చిత్రపటానికి పసుపచ్చటి పూలతో పూజ చేస్తూ ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. మంత్రజపం చేయండి. లక్ష్మీ కుబేరుల సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై ధనధాన్య వృద్ధిని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.